హలో అండి, నమస్తే. నేను మీ Sireesha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను సంపంగి పూల కోసం మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాను. తాతయ్యని అడిగితే నిచ్చెన వేసుకుని మరీ పువ్వులు కోయటం మొదలుపెట్టారు. కింద నుండి అమ్మమ్మ నేను పువ్వులు ఏరి పళ్ళెంలో వేస్తున్నాం. పువ్వులైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని సంపంగి పూలు లేదా సంపెంగ పూలు అని పిలుస్తారు. సంపంగిలో చాలా రకాలు ఉంటాయి. అందులో మీకు చూపిస్తున్నది ఆకు సంపంగి. పక్క నుంచి సావిత్రి అని మా చిన్నమ్మమ్మ వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు. సంపంగి పువ్వులే కాదండి, ఆకులు కూడా కలిపి రెండింటిని నూనె తయారు చేస్తారు. ఈ సంపంగి నూనెను విదేశీయులు ఆయుర్వేదంలో కూడా వాడతారు. ఈ నూనెని కళ్ళకి తగలనివ్వకూడదు. అలానే డాక్టర్ సలహా లేనిదే ఈ నూనెని అస్సలు ఉపయోగించకూడదు. సంపంగి నూనెని ఎక్కువగా పర్ఫ్యూమ్స్కి ఉపయోగిస్తారు. పువ్వులు ఏరడం మానేసి నేను కూడా కోద్దామని ట్రై చేస్తున్నా. పక్క నుంచి మా అత్త కామెంట్ చేస్తుంది, కొమ్మలు అందట్లేదా అని. ఎట్టకేలకి ఒక కొమ్మ అయితే అందింది. వెంటనే లేట్ చేయకుండా పువ్వులన్నీ కోసేసాను. అబ్బా, వీటి స్మెల్ అయితే మాత్రం గుప్పున భలే వస్తుంది. పని కట్టుకుని ఈ పువ్వులు కోయడానికి రీజన్ ఏంటంటే, ఈ పువ్వులు బట్టల షెల్ఫ్లో పెట్టుకుంటే ఎలాంటి పర్ఫ్యూమ్ వాడకుండా బట్టలు మంచి స్మెల్ వస్తాయి. ఫైనల్గా పువ్వులైతే కోసేసాం. స్మెల్ అయితే చంపేస్తుంది. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. కొన్ని ఫ్లవర్స్ అయితే మా సావిత్రమ్మకి ఇచ్చాను. మిగిలినవి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పట్టుకెళ్దామని చెప్పి నేను రెడీ చేసుకుని పెట్టుకున్నా. అదేంటో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అస్సలు ఇల్లు కదలాలనిపించదు. ఇంకా మా బుడ్డది చేసే అల్లరికి ఇంకా టైమే మర్చిపోతాను నేను. ఇంకా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్న టైంలో తాతయ్య కొబ్బరి బొండం కొట్టిస్తా తాగేసెళ్ళు అన్నారు. మా కోనసీమ జిల్లాలో అయితే కొబ్బరికాయలకి కొరతే ఉండదు అసలు. అదండి ఇవాళటి సంగతులు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you.